Chennai మైలాపూర్లోని అమరజీవి పొట్టిశ్రీరాములు స్మారక భవనంలో 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ముందుగా అమరజీవి పొట్టి శ్రీరాములకి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజిక సేవకులు, మాజీ ఎస్కేపీడీ ట్రస్టీ ఊరా ఆంజనేయులు హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎంతోమంది త్యాగానికి ప్రతీకే ఈ స్వాతంత్రం అని, వారి సేవలను మనం ఎప్పటికీ మర్చిపోకూడదని అన్నారు. మహనీయుల ఆశయాలను ఆచరించాలని, అదే మనం వారికి ఇచ్చే కానుకని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ సభ్యులు జేఎం నాయుడు దంపతులు, గుడిమెట్ల చెన్నయ్య, ఊరా శశికళ, ఆచార్య విస్తాలి శంకర్రావు తదితరులు పాల్గొని స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అందరూ తీపి పదార్థాలు స్వీకరించారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మారక భవనంలో చెన్నైలో ఈ 79వ సంవత్సర స్వాతంత్ర దిన ఉత్సవాలు జరుపుకోవటం అనేది ఎంతమంది త్యాగం చేస్తే ఇవన్నీ మనం అనుభవించగలుగుతున్నాము. వారి ఆశయాలన్నింటినీ మనం ఆచరించి మనం పాటించడమే మనం వాళ్ళకి ఇవ్వగలిగిన పెద్ద కానుక. చెడు ఎంత జరుగుతుందో మనకెందుకు, కానీ మనం అందరం కలిపి ఈ ప్రభుత్వం ఎంతో మార్పు తెస్తూ ముందుకెళ్తున్నాం కదా, మనవంతు కూడా చేసి ఆ స్వాతంత్రానికి నిజమైన అర్థం కల్పిస్తే మన జన్మధన్యం. శుభం.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే అది పొట్టి శ్రీరాములు గారు చేసిన సెలవే అనుకోవాలి. ఆయనకే మనం స్మారక, ఆయనకి ఆ జయజయలు పలకాలని ప్రార్థిస్తున్నాం.
నమస్కారం. భారతీయ పౌరులందరికీ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక మనిషికి స్వేచ్ఛ, స్వాతంత్రం ఎంత అవసరం అనేది మనందరికీ తెలుసు. భారతీయులు ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ పాదాల కింద నలిగిపోయి స్వేచ్ఛ లేకుండా, స్వాతంత్రం లేకుండా అనేక బానిసత్వం అనుభవిస్తున్న ఈ జనానికి మన మహనీయులు పోరాటం చేసి, త్యాగాలు చేసి మనకి ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించారు. కాబట్టి ఈరోజు మనం ఈ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మనం జరుపుకుంటున్నాం. దీ ఆవశ్యకతను ప్రతి ఒక్కరూ గుర్తించుకొని ఇదేదో ఒక పండుగలా కాకుండా ఇది నిజమైన మన జీవితాల్లో ఒక వెలుగును ప్రసాదించిన దినంగా మనం భావించాలని కోరుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు.
పరదాస్య శృంఖలాల నుండి మన దేశ ప్రజలకు విముక్తికై తమ జీవితాలను త్యాగం చేసిన అనేక మంది త్యాగధనులకు జోహార్లు. వారి త్యాగ ఫలితమే ఈనాడు మనము ఆనందంగా ఒకరినొకరము గౌరవించుకుంటూ పద్ధతిగా ఈ దేశంలో బ్రతుకుతున్నామంటే వారు వసంగిన పుణ్యమని భావిస్తూ, దీనిని కాపాడుకునే ప్రక్రియలో సమైక్యత, సత్ప్రవర్తన, సద్భావంతో అందరూ మెలుగుదామని ఈ రోజున మనము ప్రతిజ్ఞ పూనుదాం. జై హింద్.
దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
79వ సంవత్సరంకి స్వాతంత్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు.